ఆయన వస్తాడో రాడో తెలియదు, కండువా మారుస్తాడో లేదో క్లారిటీ లేదు. అయితే ఆయన వస్తే తమ పరిస్థితి ఏంటి అన్న టెన్షన్ మాత్రం అధికార పార్టీ నేతల్లో కనిపిస్తోంది. sangareddy trs నేతలు ఈ ఆందోళన ఎక్కువగా కనిపిస్తోంది. ఎన్నో సంవత్సరాలుగా పార్టీ జెండా మోస్తున్న తమ సంగతేంటని అధినాయకత్వానికి మొరపెట్టుకుంటున్నారట అక్కడి నేతలు.
కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గంపగుత్తగా టీఆర్ఎస్లో చేరబోతున్నారని వస్తున్న వార్తలు టీపీసీసీని కుదిపేశాయి. దీంతో ఆ party floor leader Bhatti Vikramarka సరాసరి స్పీకర్ ఇంటికి వెళ్లి వలసలపై ఫిర్యాదు చేయడం చూశాం. ఈ విలీన అంశం కాంగ్రెస్ పార్టీని ఎంతగా గాబరపెడుతుందో అంతే మొత్తంలో టీఆర్ఎస్ వర్గాలను సైతం కలవరపెడుతోంది. పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చి చేరితే ఇప్పటి వరకు తమ తమ అసెంబ్లీ సెగ్మెంట్స్లో పార్టీ కోసం పనిచేసిన వారి పరిస్థితి ఏమిటి అన్న ప్రశ్న వేస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని పది స్థానాల్లో టీఆర్ఎస్ చేజారిపోయిన ఒకే ఒక్క స్థానం సంగారెడ్డిలో ఈ బెంగ పీక్ స్టేజ్లో ఉందట. సంగారెడ్డి ఎమ్మెల్యే jaggareddy టీఆర్ఎస్లో చేరితే ఆయన చేతిలో గత ఎన్నికల్లో ఓటమి పాలైన chinta prabhakar, ఆయన అనుచరుల భవిష్యత్ ఏమిటి అన్న అంశంపై జోరుగా చర్చ సాగుతోందట. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి chinta prabhakar జగ్గారెడ్డిపై విజయం సాధించారు. అయితే మొన్నటి ఎన్నికల్లో ఫలితం రివర్స్ అయింది. రెండున్నర వేల కోట్ల మెజార్టీతో jaggareddy చేతిలో ప్రభాకర్ ఓడిపోయారు. దీంతో మెదక్ని క్లీన్ స్వీప్ చేయాలన్న టీఆర్ఎస్ ఆశలకు గండిపడింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితం ఎలా ఉన్నా చింతా ప్రభాకర్నే నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కొనసాగించింది టీఆర్ఎస్. లోక్సభ ఎన్నికల రిజల్ట్స్ తరువాత చింతా ప్రభాకర్కు సరైన గౌరవం దక్కుతుందని ఆయన అనుచరులు ఆశలు పెట్టుకున్నారు. అయితే jaggareddy పార్టీలో చేరుతున్నాడని జరుగుతున్న ప్రచారం వాళ్లకు మింగుడు పడ్డం లేదట. ఆయన పార్టీలో చేరితే ఇక తమకు అవకాశాలు రావేమో అని బెంగ పెట్టేసుకున్నారట. అదీకాక స్థానిక సంస్థల తొలి విడత ఎన్నికల విషయంలోనూ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న chinta prabhakar చేతికి బీఫారాలు అందకపోవడంతో ఆయన్ని పక్కన పెట్టేస్తారేమో అన్న ఆందోళన చింత వర్గంలో కనిపిస్తోంది. అయితే ప్రభాకర్ పైకి గాంభీర్యత ప్రదర్శిస్తున్నా లోలోన మాత్రం ఏం జరగనుందో అన్న బెంగతోనే ఉన్నారట. ఒకవేళ jaggareddy జాయిన్ అయితే తమకు భవిష్యత్తులో కౌన్సిలర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్లు దక్కడం కష్టమే అని అనుచరులతో వాపోతున్నారట. గత పదేళ్లుగా వైరివర్గంగా ఉండి పనిచేసిన వారు ఇప్పుడు కలిసి పనిచేస్తారా లేదా అన్న టాపిక్ పై జోరుగా చర్చలైతే సాగుతున్నాయి. చింత వర్గీయుల్లో కొంతమంది తమకు అవకాశాలు రాకపోవచ్చని నైరాస్యంలో ఉంటే మరికొంతమంది ఇక చేసేదేముందన్న రీతిలో ప్రిపేర్ అయిపోతున్నారట. ఇదే సమయంలో మరికొంతమంది నియోజకవర్గంలోని యువ నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ట్విట్టర్ వేదికగా తమ గోడును ఇప్పటికే వెళ్లబోసుకున్నారట. మొత్తం మీద సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే chinta prabhakar భవిష్యత్ రాజకీయం ఎలా ఉంటుంది, ఆయనకు పార్టీ ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుంది అన్న అంశం జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.